బెత్లెహేమును దేవుడు దర్శించాడు. అది దేవుడు నివాసం చేసే ప్రాంతం. అది యెరూషలేం, అది ఇజ్రాయేల్ ఉన్న ప్రాంతం, అది దేవుని ప్రజలున్న ప్రాంతం, అది భక్తి కలిగిన ప్రాంతం. అక్రమాలు లేవు, మోసాలు లేవు, జారత్వం లేదు, వ్యతిరేకతలు లేవు, ఐక్యత కలిగినటువంటి ప్రాంతం. వీలైతే వీళ్ళందరూ ఒకరినొకరు ఆలోచించుకుని సరి చేసుకుని దేవుని దగ్గర సరి చేయబడినటువంటి కుటుంబాలవి. అక్కడికి ప్రయాణం కట్టింది ఎవరు? నయోమి యొక్క కోడలు అనబడినటువంటి రూతు. వెళ్ళిందంతా ప్రాంతానికి. పాడు దెబ్బగా తోటకాళ్ళు ఉండిపోయింది. పాడు దెబ్బగా రూతు తల్లిదండ్రులు ఉండిపోయారు. పాడు దెబ్బగా రక్త సంబంధులు ఉండిపోయారు. పాడు దెబ్బగా మోయాబు ప్రాంతం ఉండిపోయింది. మోయాబు ప్రాంతముల నుండి బలు రక్కస చెట్ల మధ్యలో ఒక వల్లి పద్మములాగా.